హాయ్ అండి, ఈరోజు మన టిఫిన్ వచ్చేసి వడలు టమాటా కేసప్ అయితే ఇలా అయితే చేసుకుని మేమైతే తినేస్తున్నామండి. వేడి వేడి వడలు ఇలా టమాటా కేసప్తో తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా ఉట్టినే తిన్నా కూడా చాలా బాగుంటాయి. అంతేకాదు మనకి ఏదైనా ఇష్టమైన చట్నీతో కూడా వేసుకుని తినచ్చు. మరి ఒక్కసారి చేసి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. చాలా అంటే చాలా. చూడండి, ఇలా ముక్క వేసి నోట్లో పెట్టుకోగానే లోపల క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీ ఉన్నాయండి. ఇంకా మొత్తం వడంతా తిన్నకంటే ఆగలేము, అంత టేస్టీగా ఉంటాయి. 1 మినిట్స్లో మొత్తం ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తాము, అంత బాగుంటాయి. మరి దీనికి నేను ఏమేమి ఉపయోగించాను, దేనితో చేసాను అనేది చూసేద్దాము. దీనికైతే మనకి పప్పుతోటి అవసరం లేదండి. ఇంకా పప్పు నానబెట్టలేదు అనే టెన్షన్ కూడా ఉండదు. అప్పటికప్పుడు చేసుకునే 15 నిమిషాల్లో రెడీ చేసుకునే ఈ రెసిపీకి కావాల్సినవి అయితే చూసేద్దామండి. ముందుగా నేనైతే ఒక కప్పు బొంబాయి రవ్వని అంటే ఉప్మా రవ్వని, అలాగే ఒక అరకప్పు అటుకుల్ని తీసుకుని మెత్తగా పొడి చేసుకున్నాను. ఈ పొడిలోకి ఒక కప్పు పెరుగు, చిటికెడు సాల్ట్ వేసుకుని ఇలా కలిపేసుకుంటున్నాను చూడండి. ఇంకా దీంట్లోకి అయితే మనకి వాటర్ వేసుకోకూడదండి, ఈ కప్పు పెరిగే సరిపోతుంది. ఇంకా బాగా ఇలా కలిపేసుకుని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇంకా బొంబాయి రవ్వని ఇంకా అటుకుల్ని మరీ మెత్తగా కాకుండా ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఇలా ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మీకు అర్థం కావడానికి మళ్ళీ ఒక్కొక్కసారి రిపీట్ చేస్తున్నాను. ఇలా మనం ఏళ్ళు మీద ఇలా పెట్టుకుని పిండిని మెతిపితే సాఫ్ట్గా ఉన్నట్టు అనిపించాలి, అంతేనండి. మరీ సాఫ్ట్గా కూడా కాకూడదు. ఇందులోకి మరి ఒక కప్పు పెరుగు సరిపోతుందండి దీనికి సరిపడా. అలాగనే మనం దీంట్లోకి ఒక బంగాళాదుంపను కూడా తీసుకుంటాం కదా, ఇంకేమైనా గట్టిగా ఉంటే ఆ బంగాళాదుంపలో ఉన్న తడి దీనికి సరిపోతుంది. ఇప్పుడైతే మనం ఈ పెరుగుతోటి ఇలా కలిపేసుకుని ఒక 15 నిమిషాలు అయితే పక్కన పెట్టుకుందాము. చూడండి, ఇలా మనకి ఇలా వచ్చింది పిండి అయితే చపాతీ పిండిలాగా. ఇలా మనం ఏలెట్టి నొక్కితే మెత్తగా అనిపించాలి. ఇప్పుడు ఈ పిండిని మనం ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి ఇలా కలుపుకుని. వాటర్ మాత్రం అసలు యాడ్ చేయకూడదండి. అలానే దీంట్లోకి మనము సోడాను కానీ ఏమి కూడా ఉపయోగించొద్దండి. సోడా ఉపయోగిస్తే ఆయిల్ అనేది పీల్చేస్తుంది. కొంచెంమంది సోడా వేసుకుంటారు కదా గుల్లగా రావాలని చెప్పి, దీనికి వేయవలసిన అవసరం లేదండి. లోపల క్రిస్పీగా టేస్టీగా ఇవే గుల్లగానే వస్తాయండి. గట్టిగా వస్తాయేమో అని టెన్షన్ కూడా అక్కర్లొద్దు. ఇంకా చాలా అంటే చాలా బాగా చేసుకోవచ్చు. ఇంకా పప్పు నానబెట్టలేదు అనే టెన్షన్ కూడా అవసరం లేదు. చూడండి, ఇలా ఏలు పెట్టి నొక్కితే మెత్తగా ఉంది కదా. ఇప్పుడు ఒక 15 నిమిషాలు ఇది పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపల మనము ఒక పెద్ద సైజు బంగాళాదుంపని కుక్కర్లో అయితే కొంచెం వాటర్ వేసి నేను ఉడికించుకున్నానండి. చూడండి, ఇలా ఒక 3 విజిల్ వచ్చిన తర్వాత తీసేసి ఇలా పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఆనియన్స్ 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, పెద్ద సైజు 2 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, ఒక స్పూను జీలకర్ర తీసుకున్నాను. అలాగే 2 రొబ్బల కరివేపాకుని మెత్తగా కట్ చేసి పెట్టుకున్నాను. మీకు కరివేపాకు ప్లేస్లోకి ఇంకా ఏదైనా కూడా తీసుకోవచ్చండి, మీకు ఇష్టం ఉన్నది. ఇంకా కొత్తిమీరని తీసుకోవచ్చు కరివేపాకు ప్లేస్లోకి. ఇంకా అయితే ఇప్పుడు నేను ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనము కలిపి పక్కన పెట్టుకున్న పిండిలోకి ఇది బంగాళాదుంపని మెత్తగా మెదిపి పెట్టుకున్నాం కదా, అది పిండిలో మొత్తం కలిపేసుకోవాలి. బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఈ మొత్తము ఇవన్నీ వేసేసుకోవాలండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా కరివేపాకుని ఇంకా పచ్చిమిర్చిని ఆనియన్స్ని కూడా ఇలా వేసేసుకోవాలి. ఇంకా అల్లం ముక్క కూడా వేసుకోవాలండి. ఇంకా మీకు కరివేపాకు ప్లేస్లోకి కొత్తిమీరని వేసుకుంటే బాగుంటుంది. ఇంకా కొత్తిమీరకి కొంచెంమంది ఆ స్మెల్ ఇష్టపడరు, అలాంటి వాళ్ళు ఇలా కరివేపాకు వేసుకుని ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి పిండి చూడండి, ఇదంతా కలిపేటప్పటికి మనకి బంగాళాదుంపలో ఉన్న చెమ్మకి ఈ పిండి అనేది మనకి వడకి సరిపడా ఇలా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు మనము చేతిని శుభ్రంగా కడుక్కొని ఆ తడి ఉంటుంది కదా, ఆ తడితోటే మనం చెయ్యికి ఇట్లా కొద్దిగా తడి రాసుకుని మనము వడల్లాగా వేసేసుకోవచ్చు. ఇంకో చూడండి, వాటర్ వేసామనుకోండి లూజుగా అయిపోతుంది. ఇంకా మనం ఎక్కడో వాటర్ అయితే దీంట్లోకి కలపలేదు. చూడండి, ఇలా చెయ్యి నేనైతే చెయ్యి కడుకుని ఇలా ఆ తడితోటి ఇలా అయితే మీకు చూపిస్తాను. ఇలా చిన్న ముద్ద తీసుకుని ఇప్పుడు మనము ఒక చేత్తోనే వడ అనేది చేసేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఏ విధంగా చేస్తున్నానో చూడండి. ఇలా ఈ ఏళ్ళతోటి మన బొట్టన వేళ్ళతోటి వడలాగా ప్రెస్ చేసి ఈ బొట్టన వేళ్ళతోటి మధ్యలో రంధ్రం చేసి కాగుతున్న ఆయిల్లోకి వేసుకోవాలి. నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వీటెక్కిన తర్వాత చూడండి వడల్లాగా ఒత్తేసుకుని ఇలా అయితే వేసేసుకున్నాను. ఇలా రెండు సైడ్లు తిప్పుకుంటూ అన్ని మిశ్రమం మొత్తం ఇలా వడల్లాగా చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఈ ఉప్మా రవ్వ, అటుకులు ఇంకా బంగాళాదుంపతోటైతే వడలు రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ వడలను ఒకసారి ట్రై చేయవలసిందే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి టేస్ట్ చూసారనుకోండి వదిలిపెట్టరు. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. మన ఇంటికి ఎప్పుడైనా బంధువులు వచ్చినప్పుడు అరే వీళ్ళు చుట్టాలు వచ్చారు ఏం టిఫిన్ చేయాలని టెన్షన్ పడకుండా ఇలా మనము ఉప్మా రవ్వ ఉంటే చాలండి. అలాగే బంగాళాదుంప ఇంకా అటుకులు మన ఇంట్లో ఉండే వాటితోనే ఇలా చేసేసుకోవచ్చు ఈజీగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.